గత ప్రభుత్వం లక్షల రూపాయలు వెచ్చించి హరితహారంలో మొక్కలు నాటింది. ముందు చూపు లేకుండా మొక్కలు నాటడంతో ఏపుగా పెరిగిన చెట్లు విద్యుత్ అంతరాయానికి గురి కావడంతో అధికారులు చెట్లను నరికివేశారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక మండలం పోతారం గ్రామం నుండి గమ్మీర్పూర్ గ్రామానికి వెళ్లే బీటీ రోడ్డు పక్కన బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో హరితహారంలో భాగంగా మొక్కలు నాటారు. విద్యుత్ వైర్ల కింద ముందు చూపు లేకుండా మొక్కలు నాటడంతో ఏపుగా పెరిగిన చెట్లు విద్యుత్ అంతరాయానికి గురి కావడం జరుగుతుందని స్థానికులు తెలిపారు. విద్యుత్ అంతరాయానికి ఇబ్బందులు గురి చేస్తున్న చెట్లను విద్యుత్ శాఖ అధికారులు నరికివేశారు. హరితహారం కార్యక్రమంలో లక్షల రూపాయలు వెచ్చించిన ప్రజాధనం ఇప్పుడు వృధా కావడంపై స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ముందస్తు చూపు లేకుండా వైర్ల కింద మొక్కలు నాటడం వల్లనే ఇలాంటి పరిస్థితి నెలకొందని అధికారుల తీరుపై మండిపడుతున్నారు. ప్రభుత్వ అధికారుల నిర్లక్ష్యం వల్లే ఇలాంటి పరిస్థితులు నెలకొంటున్నాయని వాపోయారు. ప్రజాధనం వృధా కాకుండా అధికారులు ముందస్తుగా ప్రణాళిక చేసి ఉంటే భారీ వృక్షాలు నరికివేసే పరిస్థితి ఏర్పడేది కాదన్నారు.